యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మన శాంతి టీవీలో గత ఐదు సంవత్సరాలుగా ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి ఈ అనుదిన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, కొన్ని నిమిషాలు, ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నిమిషాలు మనం దేవుని వాక్యంలో గడపబోతున్నాం. అపోస్తుల కార్యములు ధ్యానించుకుంటున్నాం. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం మనం ధ్యానించుకుంటున్నాం కనుక ఆల్రెడీ మనం ధ్యానించేసాం. అయినప్పటికీ మరలా ఈ కార్యక్రమాన్ని, లేకపోతే ఈ కార్యక్రమంలో అపోస్తుల కార్యం ధ్యానించాలంటే నాకు చిన్న తలంపు, ఇంకొద్దిగా మరికొన్ని వివరణలు ఇవ్వాలనే ఆలోచనను బట్టి రెండో అధ్యాయంలో మరలా మనం ప్రవేశించాం. ఇంకా మన ముందు ఉన్నటువంటి ఆ పది నెలల్లో, పదిన్నర నెల లేకపోతే పది నెలల్లో మనము అపోస్తుల కార్యములు ధ్యానించుకుందాం. అనగా ఇరవై ఎనిమిది అధ్యాయాలు మనం కవర్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు దైవ కార్యాలు. దైవ కార్యాలు జరుగుతున్నాయి. దేవుడు సజీవుడు కనుక ఆయన కార్యాలు సూచక్రియలు జరుగుతున్నాయి. దేవుడు నిర్జీవుడు కాదు. దేవుడు సద్గుణుడే కానీ దుర్గుణుడు కాదు, నిర్గుణుడు కాదు. అలాగే దేవుడు సజీవుడే కానీ నిర్జీవుడు కాదు. ఆయన విగ్రహం కాదు, ఆయన బొమ్మ కాదు, ఆయన శిల కాదు, ఆయన చెట్టు కాదు, ఆయన బొమ్మ కాదు, మనిషి చేసినట్టు బొమ్మ, మనిషి చేతులతో చెక్కబడిన బొమ్మ కాదు ఆయన.
దేవుడు ఆత్మస్వరూపి. ఆయన ఆత్మస్వరూపిని ఎవరు సృష్టించలేరు. శరీరముతో ఉన్న వ్యక్తిని ఒక ఆకారము కలిగి ఆకారాన్ని ఎవరైనా సృష్టించవచ్చు, కానీ ఆత్మస్వరూపిని ఎవరు సృష్టించలేరు. నా చేతులను లేకపోతే ఈ చేయి నరికేసి లేకపోతే నరకబడినప్పుడు, తెగ్గొట్టబడినప్పుడు దీనికి బదులుగా ఆర్టిఫిషియల్ ఒక చెయ్యో కాలో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు నేను. కానీ నా లోపల ఉన్న ఆత్మని నేను ఏమాత్రం తయారు చేసుకోలేను. అలాగే నా శరీరం మొత్తాన్ని నేను తయారు చేసుకున్నానని నేను అనడం లేదు. అనగా కనబడేదాన్ని మనం తయారు చేసుకోవచ్చు, కనబడని దాన్ని తయారు చేయలేము. దేవుని ఎవరు తయారు చేయలేదు, దేవుడు ఉన్నాడు అంతవరకే. మన ఆలోచనలు పుట్టకముందే, మనం పుట్టకముందే ఉన్నవాడు ఆయన, అంతవరకే. కానీ ఆయన ఎవరో యూదా మతస్థులో, ఆయన ఎవరో పూర్వీకులో, క్రీస్తు పూర్వంలో ఉన్న ప్రజలో కనిపెట్టబడినట్టు గుర్తించుండొచ్చు, ఆయన ఉన్నాడని తెలుసుకొని ఆయన గుర్తించుండొచ్చు. కానీ ఆయన ఎవరు సృష్టించలేదు, ఆయన ఎవరు కల్పించలేదు. దేవుడు అనేటువంటి ఆయన ఉన్నాడు అనుకుంటున్నామండి అని కాదు, ఉన్న వ్యక్తిని గురించి నిశ్చయితతో కొంతమంది భక్తులు ఆయన సేవించారు, ప్రార్థించారు, సేవించారు, ఆయన సన్నిధిలో గడిపారు, ఆయన ఆయన గురించి మాటలు తెలియజేశారు. దేవుని స్తోత్రం. సమయంలో మనం ఆలోచిస్తున్న మాట దేవుని కార్యాలు. దేవుడు ఉన్నాడు అంటే దేవుని కార్యాలు, దేవుని కార్యాలు దేవుని యొక్క సాన్నిధ్యానికి, దేవుని ఉనికికి గుర్తులు. దేవుడు లేకపోయినా దేవుని కార్యాలు జరగవు. దేవుడు ఉంటేనే దేవుని కార్యాలు జరుగుతాయి. ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకొని ఉంటారు, వారి మధ్యలో ఉంటాను. వారి మధ్యలో ఉండి ఏం చేస్తాడు? వాళ్ళ ప్రార్థనలకు ఇస్తాడు, వారు మాట్లాడుకుంటున్న మాటలు చెవి యొగ్గి వింటాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మాట్లాడిస్తాడని నూట ఇరవై మందిని మాట్లాడించాడు. ఒక భాషతో కాదు, వేరు వేరు భాషలతో, కొత్త భాషలతో మాట్లాడించాడు. ఆసియా ఖండంలోని, ఇండియాలోని భాషలన్నిటి చేత మనల్ని ఒకే వ్యక్తిని ఎవరు మాట్లాడించలేరు. ఇండియాలో ఉన్న భాషలనే మాట్లాడమంటే నేను మాట్లాడలేను. పివి నరసింహారావు గారు ఒక మాజీ ప్రధానమంత్రి, ఆయన ఒక పద్నాలుగు భాషల వరకు మాట్లాడినట్టు చెప్తున్నారు. ఉన్న భాషలని ఏ వ్యక్తి మాట్లాడలేడు. మనకున్నటువంటి జ్ఞానము, మనకున్నటువంటి ఆ మేధస్సు పరిమితం. దేవుడు మాట్లాడించాడు. వచ్చినటువంటి మూడు వేల మందికి కావలసిన మాటలు నూట ఇరవై మంది ద్వారా ఇప్పించాడు. అందరూ షాక్ అయిపోయారు. మూడు వేల మంది, మూడు వేల మందిగా అందరూ షాక్ అయ్యారు. మూడు వేలు కాదు, ఒక ఐదు వేల మంది, పదివేల మంది, ఎంతో కొద్దిగా, మన కరెక్ట్ నంబర్ ప్రాముఖ్యం కాదు. కానీ రక్షించబడ్డ వాళ్ళు మూడు వేల మంది, ఓ పదివేల మంది షాక్ అయిపోయారు. ఏంటిదంతా, ఏదో జరుగుతుంది ఇక్కడ. జాన్ మార్క్ గారి ఆ మేడగది మీద, ఆ మేడగది మీద ఏదో జరుగుతుంది. Something is happening there.
ఈ మాటలు ఒకవేళ ఆలోచిస్తున్నప్పుడు, ఈ మాటలు చెప్పుకుంటున్నప్పుడు ఆ సంఘటన యొక్క స్థలములో, ఘటనా స్థలములో ప్రత్యక్ష సాక్షులుగా ఎవరైనా ఉంటే, అవునండి యోవేలు గ్రంథం నేను చదివాను, అదే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, దానికి దీనికి లింక్ ఉన్నట్టు అనిపిస్తుంది, దాని యొక్క నెరవేర్పు అనిపిస్తుందని అని చెప్పిండేవాళ్ళు. లేదండి ఇదంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది, అలనాడు అరణ్య యాత్రలో వాళ్ళు పాలెంలో లేకపోతే అక్కడక్కడ దిగి ఉన్నప్పుడు ఎల్దాదు డెబ్బై మంది మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఎల్దాదు మేదాదు అనే వాళ్ళ మీద కూడా ఆత్మ వచ్చింది. అదే మాకు గుర్తొస్తుంది ఇప్పుడు. ఆ రోజు డెబ్బై మంది మీదకి దిగి వచ్చాడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆత్మ కుమ్మరించబడింది. అలాగే ఇప్పుడు డెబ్బై మంది కాదు, వాళ్ళు నూట ఇరవై మంది ఉన్నట్టున్నారు, వాళ్ళ మీద కుమ్మరించబడ్డాడు. బయట వాళ్ళకి కరెక్ట్గా ఈ నెంబర్స్ తెలియకపోవచ్చు, అక్కడ ఇంచుమించు నూట ఇరవై మంది వ్యక్తులు ఉన్నారని దేవుని వాక్యం రాయబడింది. వీరందరూ దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళలో కొందరని కాదు, వీళ్ళు నమ్మిన కొందరు, నమ్మని కొందరని కాదు, వీళ్ళందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, ఆ పరిశుద్ధాత్మ ఎవరి మీదకు వచ్చాడో, ఎవరి మీద ఉన్నాడో, ఎవరిని నింపాడో, స్తోత్రం, హల్లెలూయా, వారిని మాట్లాడించాడు. మాట్లాడించిన దేవుడని ఇంతకుముందు ఇదిగో నువ్వు వాళ్ళతో ఉన్నావు, యేసుతో పాటు ఆయన శిష్యుడిగా ఉన్నావు, ఆయన వెంట తిరిగావు అని చెప్పినప్పుడు లేదు నేను కాదు, నాలాంటి వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, నేను కాదు అని తప్పించుకొని తాను కాదని అబద్ధాలాడి బొంకినటువంటి, తెలివిగా తప్పించుకున్నటువంటి పేతురు, అవును వీళ్ళు మందు తాగారంటే మందు తాగారు మీరు నష్టం ఏంటి అని ఈ టైప్లో మాట్లాడలేదు. కానీ లేఖనాలను ప్రస్తావించడం ఆరంభించాడు. మనం మాట్లాడితే మన మాటల్లో ఏదో ఒకటి తప్పులు ఎత్తి చూపిస్తొచ్చు లోకం. నువ్వు పలాని మాట మాట్లాడవు, పలాని సెంటెన్స్ అన్నావు, పలాని కొటేషన్ చెప్పావు, పలాని ఊరి పేరు చెప్పావు, అది కరెక్ట్ కాదని మాట్లాడచ్చు. కానీ లేఖనాలు చెప్పినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. లేఖన ప్రస్తావన ముందు లోకము నిశ్శబ్దమైంది. దేవుని స్తోత్రం. వాళ్ళకి పేతురు ద్వారా జవాబు చెప్పించాడు. అపహాసకులైన వారికి వాళ్ళకు ఒక సమాధానం దొరికింది. స్తోత్రం, హల్లెలూయా. జవాబు చెప్పించిన దేవుడు, స్తోత్రం. మూడోది దేవుడు చేసినటువంటి పని ఏంటంటే, దేవుడు పనులు చేస్తున్నాడు. నూట ఇరవై మంది చేత మాట్లాడించి, ఒక వ్యక్తి చేత జవాబు చెప్పించి, అంతేకాకుండా జరిగించిన దేవుడు, వాళ్ళ హృదయాలు పొడిచిన దేవుడు. అదేంటంటే హృదయాలు పొడవడం ఏంటి? నూట ఇరవై మంది హృదయాలను ఆయన పొడిచుండొచ్చు. ఎప్పుడు? ఈ తొమ్మిది రోజులు. కానీ ఈ పదో రోజు మూడు వేల మంది హృదయాల్ని పొడిచారు. మూడు వేల మంది లూదియాలు వాళ్ళు. అపోస్తల కార్యంలో పదహారో అధ్యాయంలో ఒక లూదియ హృదయం తెరవబడిందని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ మూడు వేల మంది లూదియాలు, మూడు వేల మంది లూదియాలే ఉన్నారని కాదు, స్త్రీలే ఉన్నారని కాదు, మూడు వేల మంది స్త్రీలు పురుషులు కావచ్చు, లేదా పురుషులే అనుకుందాం. మూడు వేల మంది పురుషులు, ఒకవేళ స్త్రీలు ఒక నాలుగు వేల మందో లేదా ఐదు వేల మందో లేదా రెండు వేల మందో వెయ్యి మంది అనుకుందాం. పురుషుల సంఖ్య మాత్రమే అక్కడ రాయబడింది. వాళ్ళు యూదులు పురుషుల సంఖ్యను లెక్క పెట్టేవాళ్ళు. ఇంకా ఆయన ఆయన భార్య వాళ్ళిద్దరే ఏక శరీరం, వాళ్ళిద్దరూ ఒకటే కాబట్టి వాళ్ళిద్దరిని ఒకటిగా భావిస్తారు. ఒకటిగా భావించినప్పుడు కౌంటింగ్లో కౌంటింగ్ తగ్గొచ్చు, కానీ స్తోత్రం, దేవుని దృష్టిలో మాత్రం ఎవరు ఏంటి అని తెలుసు. రొట్టెలు పంచినప్పుడు కూడా పురుషుల సంఖ్య ఉంది, ఆడవాళ్ళు లేరని కాదు దాని అర్థం, స్త్రీలు లేరని కాదు, ఉన్నారు, వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఉన్నప్పటికీ వాళ్ళ వాళ్ళ ప్రస్తావన తీసుకొని రాలేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన జరిగించేవాడు, కార్యములు జరిగించేవాడు, గుండెను పొడిచేవాడు, గుండెను ఒక రాయిని తొలిపించినట్టుగా తొలిచేవాడు, అని ఓపెన్ చేసేవాడు. దేవుని స్తోత్రం. నాలుగోది, దేవుడు చేర్చేవాడు, చేరుస్తున్నాడు. ఎవరు చేరుస్తున్నాడు? ఎక్కడ చేరుస్తున్నాడు? మతంలో చేర్చాడని కాదు, రక్షించబడుచున్న వారిని వారితో కూడా, అనగా సంఘముతో కూడా, పరిశుద్ధులతో కూడా, భక్తులతో కూడా. అనుదినము వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారని కాదు, వారితో దేవుడు చేరు ప్రభువు చేరుస్తున్నాడు. అందరినీ కాదు, పాట పాడడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని, ఆరాధన చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని, వాక్యం చదవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కాదు, రక్షణ పొందుచున్న వారిని. స్తోత్రం, హల్లెలూయా. రక్షణ పొందుచున్న వారిని ఎవరంటే వాళ్ళతో కాదు, వారితో, అనగా మూడు వేల మందితో, నూట ఇరవై మందితో వారితో చేరుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇలా మనం దేవుని కార్యాల గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కూడా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగో వచనంలో వచ్చి మనం మాట్లాడుకుందాం. ఈ దినం ధ్యాన నిమిత్తమై అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం నాలుగో వచనం.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
దేవుని స్తోత్రం. అందరూ పరిశుద్ధాత్మతో నిండుకున్న వారే. పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆశ కలిగిన వాళ్ళు కాదు వాళ్ళు. అలాగని ఆశ లేదని మనం అనడానికి లేదు. ఆయన వాగ్దానం చేశాడు, సరేలే ఎప్పుడో ఒకసారి పొందుకుంటాం, పొందుకో తప్పదు కదా, పొందుకోవాలి కదా. మోషే మీదకి లేకపోతే యెహోషువ మీద మోషే చేతులు వచ్చినప్పుడు అతను జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడు, జ్ఞానాత్మ చేత నింపబడ్డాడు. ఇలాంటి నింపబడేటువంటి అనుభవాలు ఉన్నాయి కదా, ఎప్పుడో ఒకసారి పొందుకుంటావులే అని అనుకుంటున్నారు. కానీ అక్కడ రాయబడిన మాటలు, వారందరూ పెంతెకోస్తు రోజున నింపబడ్డారు. సాధారణంగా పెంతెకోస్తు అనగానే జరిగేటువంటి పని ఏంటంటే దేవాలయంలోకి, అది రైతుల పండగ, దాన్ని ఈ కంకులను తీసుకొని దేవుని సన్నిధిలో అల్లాడించడం జరుగుతుంది.
అనగా గాలికి అల్లాడింది అది వేరు, కానీ దేవుని సన్నిధిలో ప్రథమ ఫలముగా తీసుకొచ్చిన ఆ కంకిని దేవుని సన్నిధిలో అల్లాడిస్తున్నారు. దేనికి? ఇప్పుడు దేవుడు కంకిని అల్లాడించమని చెప్పలేదు. కంకి కన్నా శ్రేష్టమైన మానవుడు ఇప్పుడు దేవుని సన్నిధిలో ఊగిపోతున్నాడు, కదులుతున్నాడు. పరిశుద్ధాత్మ గాలికి వాడు కదలడం, వాడి లోపల ఉన్న ఆత్మ కంకిలాగా ఉన్నటువంటి ఆత్మ కదలడం ఆరంభించింది. స్తోత్రం, హల్లెలూయా. గాలి అయినా కానీ నిన్ను కదిలిస్తుంది, గాలి కదిలిస్తుంది. రెల్లు ఊగిపోయినట్టుగా వాళ్ళు ఊగిపోయినని కదా దాని అర్థం. అక్కడ జరుగుతున్న విషయాలు, వాళ్ళందరూ new languages, they uttered new languages. నేను పలాని భాష మాట్లాడనుకోవాలని మాట్లాడలేదు వాళ్ళు. నేను ఫ్రెంచ్ మాట్లాడతానండి, మీరు గ్రీక్ మాట్లాడండి, మీరు ఇంకో భాష మాట్లాడండి, స్పానిష్, నో, వాళ్ళకి చాయిస్ లేదు. పరిశుద్ధాత్ముడే వాళ్ళను ఏ భాషలో మాట్లాడాలని ఆయనే నిర్ణయించాడు. నాకు పలాని జర్మన్ భాష ఇష్టమైంది, నేను నేను మాట్లాడతానండి, కాబట్టి ప్రభువా నాకు జర్మన్ భాష నీవు మా నాకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిన కొలది జర్మన్ భాషలో మాట్లాడటకు సహాయం చేయమని వాళ్ళు అడగలేదు. వాళ్ళు అడగలేదు. కానీ దేవుడు అందరూ అన్య భాషలతో మాట్లాడేట్టు చేశాడు. నువ్వు మాట్లాడావా? నువ్వు మాట్లాడావా? నూట ఇరవై మందిలో ఒకరినొకరు ప్రశ్న, ఎస్ మేమందరం మాట్లాడాం. ఏం మాట్లాడారు? మేము మాకు వచ్చిన భాషలు కాదు మాట్లాడింది, మాకు రాని భాషలు మాట్లాడాం. వచ్చిన భాషలు మాట్లాడారు అంటే అది మన సామర్థ్యం, కానీ రాని భాషలు మాట్లాడామంటే అది స్వర్గము యొక్క సామర్థ్యం. దేవుని స్తోత్రం. అనగా పరలోకము యొక్క, అనగా ప్రభు యొక్క సామర్థ్యం అని అర్థం. నేను చేయలేని పనిని దేవుడు నా ద్వారా జరిగిస్తున్నాడు. నాకు ఇంపాసిబుల్ అయినట్టు కార్యాలని ఆయన పాసిబుల్ చేస్తున్నాడు. ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యము. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవునికి ఎల్లప్పుడూ కూడా సమస్తము సాధ్యమే. నేను సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైన కార్యం ఏదైనా కలదా? శర్మ, ఎందుకు నవ్వు? అవిశ్వాసము నవ్వేంటి? నిరాశ నవ్వులేంటి? అవసరమా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాయబడింది అక్కడ, వారు అన్య భాషలతో మాట్లాడసాగిరి. మన టైటిల్ కొత్త భాష, న్యూ లాంగ్వేజ్. అన్య భాషల గురించి ఇప్పుడు స్టడీ కాదు మనం ఆలోచన. వాళ్ళు ఏ భాషలో మాట్లాడారు? ఇప్పుడు మాట్లాడారు సరే, ఆత్మచేత నింపబడ్డారు, వాళ్ళ ఆత్మను పోగొట్టుకోలేదు. విమోచన దినం వరకు ఆత్మ చేత వారు ముద్రించబడ్డారు. ఆత్మ వారికి సంచకరువుగా ఉంది. వాళ్ళు పొందబో స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. వాళ్ళు ఏం మాట్లాడారు? వాళ్ళ మాటలు అలా ఉన్నాయి. వాళ్ళ మాటలు ఒకవేళ అలాగుంటే అది పరిశుద్ధాత్మను బట్టి, by the inspiration and impact of the Holy Spirit వాళ్ళు మాట్లాడారు. నాలుగు విధాలుగా వాళ్ళు మాట్లాడారు. నాలుగు విధాలమైన భాష వాళ్ళలో కనిపించింది. ఒకటి, నెంబర్ వన్, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము పదమూడో వచనం, Book of Acts four thirteen.
వారు పేతురు యోహానుల ధైర్యం చూచినప్పుడు వారు విద్య లేని పాపులను గ్రహించి ఆశ్చర్యపడి వారితో యేసు వారు యేసుతో కూడా ఉండిన వారని గ్రహించిరి.
వాళ్ళు ఏం మాట్లాడారు? They spoke with boldness. పిరికి వాళ్ళుగా మాట్లాడలేదు. ఆత్మ లేనప్పుడు పిరికి భాషలో మాట్లాడారు. ఆత్మ వచ్చినప్పుడు, పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు, వాళ్ళని నింపినప్పుడు, వాళ్ళని బలపరిచినప్పుడు, వాళ్ళకి వాక్శక్తిని ఇచ్చినప్పుడు, వాళ్ళకి వాక్కులను ఇచ్చినప్పుడు వారు పరాక్రమ భాషలో మాట్లాడారు. అనగా ధైర్యంతో మాట్లాడారు అనడానికి నేను పరాక్రమ భాష అన్నాను. అదేదో పెద్ద కొత్త భాష ఎక్కడ ఉంటుంది, దాంట్లో అచ్చులేంటి, హల్లులేంటి, గుణితాలు ఎలాగా అని దయచేసి అడగొద్దు. They spoke in bold language. ఇంతకుముందు నంగిగా నత్తిగా భయపడతా వణికిపోతూ అలా కాదండి, ఇప్పుడు అలా లేదు. They spoke boldly. వారు పరాక్రమ భాషలో మాట్లాడారు. పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని మూగవాళ్ళుగా చేయలేదు. మూగవాళ్ళను కూడా ఆయన మాట్లాడించాడు, మూగవాళ్ళను కూడా ఆయన పాడించాడు. ఒకటి పరాక్రమ భాషలో మాట్లాడారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం. అపోస్తుల కార్యం
ఇదిగా ఇదిగాక అపోస్తలులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను.
వాళ్ళు ఏం చేశారు? సాక్ష్యం ఇచ్చారు. మీరు నాకు సాక్షులై ఉంటారు. దేనికి? మీరు నా పునరుత్థానానికి సాక్షులై ఉంటారు. నా పునరుత్థానం శక్తిని అనుభవిస్తారు. You will receive the power of resurrection. You will receive something. You will receive. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు, వాళ్ళు పరాక్రమ భాషలో మాట్లాడారు. పిరికి వాళ్ళలాగా మాట్లాడలేదు. పిరికి వాళ్ళు భయపడుతూ మాట్లాడతారు. పరాక్రమశాలులు ధైర్యవంతులుగా మాట్లాడతారు. పరాక్రమశాలులు ప్రశ్నిస్తారు. పిరికి వాళ్ళు పూర్తిగా మాట్లాడలేరు. ఒకటి, వాళ్ళు పరాక్రమ భాషలో మాట్లాడారు. నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనంలో వాళ్ళు ఎవరి గురించి మాట్లాడారు? యూదా ఇస్కరియోతుని గురించి మాట్లాడలేదు. వాళ్ళు మాట్లాడారు ఒకటో అధ్యాయంలో. రెండో అధ్యాయంలో యూదా ఇస్కరియోతు గురించి మాట్లాడలేదు. రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం వాళ్ళు యేసుని గురించి మాట్లాడారు. అపోస్తుల యోహాను సువార్త పదహారో అధ్యాయంలో మనం గమనిస్తే పరిశుద్ధాత్ముడు ఎప్పుడు యేసుని గురించే మాట్లాడతాడు.
ఆయన నా సంగతులు మీకు గుర్తు చేస్తాడు, నా గురించి సాక్ష్యం ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు యేసుని గురించి చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. అనగా రెండోది, వాళ్ళు పరిశుద్ధాత్ముడు మాట్లాడేట్టుగా మాట్లాడుతున్నారు. They spoke as the Holy Spirit spoke. They spoke in the language of Holy Spirit. యేసు యొక్క భాషను, యేసును హైలైట్ చేస్తున్న భాష పరిశుద్ధాత్మ భాష. పరిశుద్ధాత్ముడు ఏం చెప్పినా యేసు, యేసు, యేసు. పరిశుద్ధాత్మ లేకపోతే యేసు అని కూడా అనలేని పరిస్థితి అని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పరాక్రమ భాషలో మాట్లాడారు, రెండోది పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
విశ్వసించితిని గనుక మాట్లాడి తిని.
విశ్వసించితిని కనుక మాట్లాడాను. నేను ఊరికే మాట్లాడలేదండి, నాకు తోచినట్టు నేను మాట్లాడలేదు, ఎవరో ప్రేరేపిస్తే నేను మాట్లాడలేదు. By faith I spoke, I talk with you. కొరింథీయులారా, మీతో మాట్లాడాను నేను. అంటే ఎలా మాట్లాడాను తెలుసా? ఏదో నేను రాసి వచ్చి రాసుకొని వచ్చిన దాన్ని చూసి నేను చదవలేదు. నేను విశ్వాసాన్ని బట్టి మాట్లాడాను. నేను విశ్వసించి తిని కనుక మాట్లాడి తిని, నేను యేసును విశ్వసించి తిని, ప్రభువును విశ్వసించి తిని కనుక నేను మాట్లాడాను. విశ్వాసం లేనప్పుడు నేను మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు విశ్వాసం నాలో పెట్టబడింది, ఉంచబడింది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయం మూడవ విషయం, ఒకటి పరాక్రమ భాషలో మాట్లాడారు, పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడారు. మూడవది ఎలా మాట్లాడారు? నేను విశ్వసించి తిని కనుక. మేము విశ్వసించాం కాబట్టి. మేము వెలుచూపు వాళ్ళని నడుచుకునే వాళ్ళం కాదండి. ఏదో నిధులను బట్టి వనరులను బట్టి మాట్లాడే వాళ్ళం కాదు మేము. మేము ఎలా మాట్లాడతాం మీకు తెలుసా? మేము మాకు అనుగ్రహించబడిన విశ్వాసాన్ని బట్టి మాట్లాడతాం. మా విశ్వాసం పెరిగే కొద్దీ మేము మాట్లాడతాం. మా విశ్వాసంలో మేము బలహీనమై డౌన్ అయ్యామనుకోండి, ఓ స్టెప్ డౌన్ అయ్యామనుకోండి, మేము మాట్లాడడానికి వెనుకంజ వేస్తాం. ఎందుకులే మాట్లాడడం, ఇప్పుడు బాగుండదని. విశ్వసించువాడే మాట్లాడాలి. విశ్వసించువాడు మాట్లాడితే దానివల్ల ఆత్మీయ ప్రయోజనం ఉంటుంది. శరీర సంబంధి మాట్లాడాడు, దానివల్ల ఏం ప్రయోజనం? ఎంతసేపటికి రాజకీయాల గురించి, ఎంతసేపటికి పెరుగుతున్న బంగారం ధరల గురించి, వాటి గురించి వీటి గురించి మాట్లాడడం వల్ల ఏం ప్రయోజనం? సమాచారం తెలుసుకున్నావు అంతే, అయిపోయింది అంతవరకే. కానీ దాని గురించి మనం ఆలోచిస్తూ తలపోసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా.
మూడవ విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. వాళ్ళు దేని గురించి మాట్లాడారు? వాళ్ళు పరలోకపు విశ్వాసపు భాషలో మాట్లాడారు. They spoke in faith language. విశ్వాసం ఒక భాష అని నేను అనలేదు, పరాక్రమం ఒక భాష అనలేదు, పరిశుద్ధాత్మకు ఒక భాష ఉందని నేను అనలేదు. కానీ వాళ్ళ లాంగ్వేజ్ అంతా అలా ఉంటుంది. పౌలు భాషలో చెప్పాలంటే అంటాం. పౌలు భాష అంటే ఏదో ప్రత్యేకమైన భాషనే కాదు. పౌలు తరచుగా మాట్లాడుతున్నట్టుగా పౌలు యొక్క స్టైల్ని బట్టి, పౌలు యొక్క ఆ భాష లేకపోతే మాట్లాడే స్థాయిని బట్టి అని అర్థం. ఒకటి, వాళ్ళు పరాక్రమ భాషలో మాట్లాడారు, పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడారు. మూడోది పరలోకపు విశ్వాసపు, పరవిశ్వాసపు. అది తమ సొంత విశ్వాసం కాదది, అది ఆత్మఫలమైన విశ్వాసమును బట్టి మాట్లాడిన మాట. అది ఆత్మవరమైన విశ్వాసాన్ని బట్టి పలికిన మాట. అది ఆత్మవరమైన ఫలమైన విశ్వాసాన్ని బట్టి వాళ్ళు మాట్లాడారు. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం పరలోకపు విశ్వాసపు భాషలో మాట్లాడారు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. జఫన్యా గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనం. జఫన్యా గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనం.
అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి
అప్పుడు జనులందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ యెహోవా నామమును బట్టి
ఏకమనస్కులై ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులనిచ్చెదను.
దేనికి? ఎందుకండి పవిత్రమైన భాష? I will give them pure language. నేను వారికి పవిత్రమైన పెదవులనిచ్చేదను. అంటే ఏమని అర్థం? పవిత్రమైన పెదవులు అంటున్నప్పుడు యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వారి మధ్యలో నివసించువాడిని, నేను మంచోడిని కాదు, నా మాటలు మంచి, నేను ప్రవక్తనే, కానీ నోరు తెరిస్తే బూతులు మాట్లాడతాను నేను, నేను దేవుని సేవకుడినే, కానీ నోరు తెరిస్తే అసహ్యంగా మాట్లాడతాను నేను. స్తోత్రం. నా మాటలు బాగుండాలి, నా యొక్క సంభాషణ బాగుండాలి, నా మాటలు ఉప్పు వేసినట్టుగా ఉండాలి, నా మాటలు ప్రజలకి ఉపదేశం ఇస్తున్నప్పుడు ప్రజలకి అది క్షేమాభివృద్ధిని కలిగించాలి. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఒకటి మనం ఆలోచించిన పరాక్రమ భాషలో వాళ్ళు మాట్లాడారని, రెండోది పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడారని, మూడోది పరలోకపు విశ్వాసపు భాషలో మాట్లాడారని, నాలుగోదిగా పవిత్రమైన భాషలో మాట్లాడారని. They spoke a pure language. ఎక్కడి నుంచి వచ్చింది ఏమండి ఈ పవిత్రమైన భాష? ఎక్కడి నుంచి వచ్చింది? పవిత్రుడైన దేవుడి దగ్గర నుంచి వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా.
అపవిత్రత అనేది అపవాది దగ్గర నుంచి వస్తుంది. వాడి దగ్గర నుంచి వచ్చే భాష అపవిత్రమైన భాష. దాంట్లో బూతులు ఉంటాయి, దాంట్లో పోకిరి మాటలు ఉంటాయి, దాంట్లో సరసోక్తులు ఉంటాయి, బో దాంట్లో అసహ్యమైనవన్నీ ఉంటాయి. వినడానికి వినబుద్ధి కానీ బో మాకొద్దండి, ఇంకా చెప్పొద్దండి మాటలు, హలో ఇంకా మాట్లాడొద్దండి. ఒక సందర్భంలో వాళ్ళందరూ చెవులు మూసుకొని అని రాయబడింది. యా యా ఏదేదో మాట్లాడుతున్నావు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, దయచేసి ఆపండి ఇంకా అని అన్నట్టుగా. అసలు ఇక మనకు మనకు సాక్షులతో పనే ఉందండి, ఇంకా రాళ్ళతో కొట్టేయండి అని ఒక సందర్భంలో వాళ్ళు మాట్లాడుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని, రెండు అయిపోయింది, మూడు అయిపోయింది. నాలుగో విషయం, వాళ్ళు పవిత్రమైన భాష మాట్లాడారు, the pure language. వాళ్ళ లాంగ్వేజ్ రీఫైన్ చేశాడు ఆయన, మాడిఫై చేశాడు, వాళ్ళ కొత్త భాషను ఇచ్చాడు. సోమవారం నుంచి శనివారం దాకా బూతులు మాట్లాడే వాళ్ళు కావచ్చు, కానీ ప్రభువుని అంగీకరించినప్పుడు, జీవితం మారినప్పుడు సోమవారం నుంచి శనివారం దాకా కూడా స్తుతులే. ఆదివారం మాత్రం స్తుతులు చెల్లించేవాళ్ళు, వాళ్ళ నోళ్ళలోంచి స్తుతులు వచ్చేవి. కానీ ఇప్పుడు ఆదివారమే కాదు, అనుదినము నోళ్ళలోంచి స్తోత్రం వస్తుంది. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. దేవుణ్ణి సదాకాలం స్తుతించే వాళ్ళుగా ఉండాలి. నాలుగు మాటలు నేను మీకు తెలియజేశాను, నా మాటలు ముగించేస్తున్నాను. వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, వాళ్ళ మీద వాళ్ళంటూ ఆత్మ, వాళ్ళని నింపినటువంటి ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వాళ్ళు అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట, వాళ్ళు పరాక్రమ భాషలోను, పరిశుద్ధాత్మ భాషలోను, పరలోకపు విశ్వాసపు భాషలోను, అంతేకాకుండా పవి ఒక ప్రామిస్ చూడండి, ఒక వాగ్దానం చూడండి. జెఫన్యా గ్రంథంలో చేయబడిన వాక్యం, చెప్పబడిన వాగ్దానం అది ఇక్కడ నెరవేరింది అనుకోవచ్చు. ప్రభు భాష మాట్లాడారు వాళ్ళు, తమ ప్రజల యొక్క తమ సంస్కృతి సాంప్రదాయాలకు తగినట్టుగా వాళ్ళు మాట్లాడలేదు. వారి పెదవుల కింద సర్పవిషం ఉన్నది అని రాయబడింది. విషం ఉంది. వాళ్ళు విషపు చూపు నిలిపేవాళ్ళు, విషపు మాటలు మాట్లాడేవాళ్ళు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేవాళ్ళు, సూటిపోటి మాటలు మాట్లాడేవాళ్ళు, అటువంటి వాళ్ళు. దేవుని స్తోత్రం. మన చుట్టూ లేరా సమాజంలో ఇటువంటి వాళ్ళు? కాబట్టి కృపాసహితమైన సంభాషణ చేస్తూ మనం ముందుకు సాగుదాం. కొత్త భాష, పరిశుద్ధాత్మ ద్వారా కొత్త భాష వచ్చింది. కాబట్టి మనందరికి కూడా మన లాంగ్వేజ్ని మార్చి, మన మాట తీరును మార్చి, మన మాట్లాడే తీరును మార్చి దేవుడు మనల్ని ఆత్మీయంగా నడిపించి బలపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.